తో నువ్వు ప్రాంతంలో కొనసాగినప్పుడు ఏమవుతుందో తెలుసా కమ్మరి వాణి కొలిమిలో ఇనుప కడ్డి పెట్టామనుకోండి పెట్టగానే తీసేస్తే ఏమవుతుంది ఏమవుతుంది పెట్టిన మొదటి నిమిషంలో ఏముందంటే నిప్పులో అగ్నిలో ఇనుమున్నది పెట్టగానే ఏమంటే ఆ చిత్రం ఏంటి చెప్పండి అగ్నిలో ఇనుప కడ్డీ ఉంది ఒక ఐదు నిమిషాలు ఆ కడ్డి అలాగే పెట్టి కొలిమి బాగా గాలిగొట్టాడు అనుకోండి తర్వాత కడ్డి బయటికి తీస్తే అగ్నిలో కడ్డీ కాదు కడ్డీ లోపల అగ్ని ఉంది దేవుని స్తోత్రం కలిగిన గాక ప్రార్థనా జీవితం ప్రారంభించినప్పుడు దేవుని సన్నిధిలోని ఉంటావు పరిపక్వ దశలో కొలిమి నుంచి బయటకు వచ్చేసినా సరే నీలోనే అగ్ని ఉంటుంది దేవునికి స్తోత్రం గాక ప్రార్థన గది కొలిమి వంటిది దేవునికి స్తోత్రం కలిగిన గాక దేవునితో నువ్వు టచ్లో ఉంటావు దహించు అగ్ని అయిన దేవునితో నువ్వు టచ్లో ఉండి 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 నువ్వు అడిగింది నీకు వస్తుందో లేదో కానీ దేవుడైతే నీ లోపలికి వచ్చేస్తాడు దేవుని స్తోత్రం కలిపిన గాక హలోయ ఎక్కువ ప్రార్థనలో వాడికి దేవుని స్వభావం వస్తుంది దేవుని వ్యక్తిత్వం వస్తుంది దేవుని నీతి దేవుని న్యాయం దేవుని పరిశుద్ధత దేవుని వంటి ఆలోచన విధానం దేవుని ప్రేమను పోలినటువంటి శాశ్వత ప్రేమంలోకి వచ్చేస్తుంది దేవుని వంటి కూడా వస్తుంది దేవుని సన్నిధులు అందుకు గడపాలి నువ్వు ప్రార్థన గదిలో మోకరిస్తున్నావు అంటే అర్థం ఏంటో తెలుసా ఏటీఎం దగ్గరికి వెళ్తున్నాను అనుకుంటున్నారు నోనో నోనో అది కాదు అసలైన సత్యము వాస్తవ స్థితి అది కాదు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఏదో పొందాలని వెళ్ళి నీకు తెలియకుండానే నీవు పరమకుమారి వాణ్ణి సారి మీద మోకరిస్తున్నావు దేవుని స్తోత్రం కలిగిన దాకా ప్రార్థనలో ఉన్నంతసేపు నువ్వు అడిగేది అడుగుతానే ఉంటావు పరమకుమారి చేతులు నీ మీదకొచ్చేస్తాయి నీ మనస్సును ఆలోచన తలెంపులు మారుస్తూ ఉంటాడు నీ గోళ నీది నీ ప్రార్థన నీది ఆయన ప్రణాళిక అయింది అసలు సార మీదికి నువ్వు రావడానికే దేవుడు నీ జీవితంలో సమస్యలు కొన్ని రాణిస్తాడు పరమకుమారి సార మీదికి రావడానికే నీలో కొన్ని వేదనలు సమస్యలు పుట్టిస్తాడు ఆయన ప్రార్థన కూటానికి ఎందుకు రాలేదంటే చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నానండి అన్నాడు ఒక ఆయన అవునా ప్రాబ్లమ్స్లో ఉన్నందుకు ప్రార్థనకు రాలేదు అవునండి ఈ ప్రాబ్లమ్స్ అనేది తొలగిపోవాలని ప్రార్థన చేయండి అన్నాడు నేను అన్నాను ఇన్ని సమస్యలు ఉంటేనే నువ్వు ప్రార్థన చేయలేదు సమస్యలు లేకుండా పోయేక చేస్తాడా అప్పుడు అసలు చేయడు Andy. Uh...